నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అలాగే ఈరోజు చెప్పబోయే విషయాలు, అందరూ పండగ రోజు ఏదో ఒక పుణ్యక్షేత్రం దర్శించాలని, ఎక్కడైనా చక్కగా ప్రశాంతంగా ఆలయ దర్శనం చేయాలని అనిపిస్తుంటుంది కొంచెం పెద్ద వయసు వారికి. అయితే నేను ఈరోజు చెప్పబోయే మంచి విషయము ఏమిటంటే, కర్ణాటకలోని పశ్చిమ కనుమలు అనే ప్రాంతంలో శివమొగ్గ అనే ప్రాంతం ఒకటి ఉన్నదంట. అంటే మనం వెళ్ళలేదు కానీ చెప్తుంటే వింటున్నాను. ఆ శివమొగ్గలో శివమొగ్గ అనే ప్రాంతము పేరు ఎందుకు వచ్చిందంటే, అంటే ఆ ప్రదేశంలో ఒక వింత, ఒక అద్భుతమైన అద్భుతం జరుగుతుందంట అన్నమాట. ఎప్పుడు సంక్రాంతి, ఈ మకర సంక్రాంతి రోజే మంచి, అసలు సంవత్సరానికి ఒక్కసారి ఈ అద్భుతం జరుగుతుందంట. ఆ పశ్చిమ కనుమల్లోని ఒక ఆలయము, ఆలయం దగ్గర ఒక పాత, మనకెప్పుడు ఇప్పుడు మనం వాడే నీరైనా ఏ నీరైనా కూడా ఆకాశం నుంచి వచ్చిన గంగ అన్నమాట. ఆకాశం నుంచి వర్షాలు పడితేనే కదా మనకు చెరువులు, కుంటలు, సముద్రాలు, నదులు. శివమొగ్గ అనే ప్రాంతము పేరు ఎందుకు వచ్చిందంటే, కర్ణాటకలో శివమొగ్గ అంటే శివుడి యొక్క ముక్కు, శివుడి యొక్క ముక్కు అని అర్థమంట. ఆ ప్రదేశంలో అంటే ఆ ప్రదేశంలో ఒక వింత, ఒక అద్భుతమైన అద్భుతం జరుగుతుందంట అన్నమాట. ఎప్పుడు సంక్రాంతి, ఈ మకర సంక్రాంతి రోజే మంచి, అసలు సంవత్సరానికి ఒక్కసారి ఈ అద్భుతం జరుగుతుందంట. ఆ పశ్చిమ కనుమల్లోని ఒక ఆలయము, ఆలయం దగ్గర ఒక పాత, మనకెప్పుడు ఇప్పుడు మనం వాడే నీరైనా ఏ నీరైనా కూడా ఆకాశం నుంచి వచ్చిన గంగ అన్నమాట. ఆకాశం నుంచి వర్షాలు పడితేనే కదా మనకు చెరువులు, కుంటలు, సముద్రాలు, నదులు అన్నీ పొంగిపోతాయి. అక్కడ ఆ శివమొగ్గలోని ఒక ప్రాంతంలో పాతాళ నుంచి పాతాళంలో నుంచి నీళ్ళు వస్తాయంట. ఇప్పుడు మనం వాడే నీళ్ళంతా ఆకాశగంగనే. అక్కడ ప్రత్యేకంగా సంక్రాంతి రోజే ఆ పాతాళం పాతాళం నుంచి నీళ్ళు వస్తాయంట. ఆ నీళ్ళు కొన్ కొద్దిపాటే వస్తాయంట. అవి సంవత్సరం మకర సంక్రమణం జరిగిన సమయంలోనే ఆ పాతాళం నుంచి ఆ గంగ అనేది పైకి వచ్చేస్తుందంట. ఆ టైంలో అక్కడ జాతర జరుగుతుందంట అన్నమాట. జాతర అంటే మనకు తెలుసు కదా, తిరునాళ్ళు జరిపి ఆ గంగను తీసుకొచ్చి కొద్దిపాటి గంగ దొరుకుతుందంట. మా అంటే నేను చే విన్న ప్రకారం అయితే ఒక బిందెడు మాత్రమే వస్తాయంట, పాతాళం నుంచి వచ్చిన గంగ అన్నమాట. అవి తీయడం వల్ల మకర సంక్రాంతి రోజు ఇలాంటి అద్భుతం జరుగుతుందని అక్కడ నాళ్ళు జరుపుతారంట. రంగరంగ వైభవంగా జాతర జరుపుతారంట. ఆ వచ్చిన నీళ్ళు నీళ్ళు మైసూరు మహారాజు ఉన్నారు కదా, మైసూరు ప్యాలెస్ అంటారు చూడు, అప్పట్లో మహారాజు ఉన్నప్పటి నుంచి ఇది ఈ ఆచారం పద్ధతి నడుపుతున్నారంట అనమాట. ఈ వచ్చిన ఈ నీళ్ళు సగము నీళ్ళు మైసూర్ ప్యాలెస్కు చేరుతాయంట, మైసూర్ రాజావారికి చేరుతాయంట అనమాట. ఈ సగం నీళ్ళు, ఇంకా సగము బిందెలో అనుకోండి, బిందెలో సగం మైసూరు ప్యాలెస్కు చేరుతాయంట. ఇంకా సగము బిందె నీళ్ళు అక్కడికి వచ్చిన తిరునాళ్ళు అని జరుపుతారు కదా, వచ్చిన భక్తులందరికీ తీర్థంగా ఇస్తారంట. ఆ సగంలో సరిపోవు కానీ ఆ సగంలో ఇంకో మామూలు వాటర్ పోసి అందరికీ సరిపడా బా వచ్చేటట్టుగా, ఎంత జనం వచ్చినా ఎంత భక్తులు వచ్చినా కూడా సరిపోయేటట్టుగా ఆ వాటర్ని కలిపి ఈ రెండు కలిపిన వాటర్ని తీర్థంగా ఇస్తారంట. ఎంత అద్భుతమో కదా, అమృతం అనుకోవాలి. ఇప్పటి నుంచి ఇది ఇప్పటి కాదు, కొత్తగా నేను చెప్తే విన్నాను. ఇది ఎప్పుడో మైసూరు మహారాజుల కాలంలో నుంచి ఈ అద్భుతం జరుగుతుందంట. మకర సంక్రాంతి రోజే ఆ నీళ్ళు అనేది పై పైకి వస్తే దానికోసం ఎదురు చేసి ఎదురు చూసి వేద మంత్రాలతో అర్చన చేసి అద్భుతమైన బ్రాహ్మణ ఆచార పద్ధతుల ప్రకారము ఆ మంత్రాల ప్రకారము ఆ నీరుని తీసుకొచ్చి ఆ జాతర జరిపి ఇలా ఈ రెండు భాగాలు చేసి సగం భాగము భక్తులకు సగ భాగము రాజావారికి పంపుతారంట. కానీ మకర సంక్రాంతి రోజే జరుగుతుందంట ఇది, ఇంకెప్పుడు మళ్ళీ ఏ టైంలో కూడా కనిపించదంట. ఈ మకర సంక్రమణము జరిగే టైంలో ఖచ్చితంగా ఈ వా నీళ్ళు అనేది పైకి వస్తాయంట. ఇది చాలా అద్భుతమైనది. అక్కడ ఇంకా కొంచెం పక్కన ప్రాంతాలకు పోతే వాటర్ ఫాల్ ఇవన్నీ చాలా అద్భుతంగా ఒక కాశ్మీర్ లాగా అనిపిస్తుంది. అది ఒక చోట చూసి నేను మీకు చెబుదామని, ఎందుకంటే సంక్రాంతి రోజు అంటే అద్భుతమే కదా, అమృతమే అనుకోవాలి ఆ తీర్థం దొరికిన వాళ్లకు. కర్ణాటకలోని పశ్చిమ కనుమల్లోని శివమొగ్గ అనే ప్రాంతంలో ఈ ఉత్సవం జరుగుతుంది అన్నమాట. ఈరోజు సంక్రాంతి కాబట్టి మీకు అందరికి కూడా ఒక అమృతం, నేను తీసుకున్న అమృతము, నేను చెప్పిన అమృతం మీకు అందరికీ చేరుతుందని నేను కూడా మంచి మాటలతో మీకు వివ వివరించానన్నమాట. కాబట్టి ఈ సంక్రాంతి, మకర సంక్రాంతి అందరికీ ఆయురారోగ్యాలతో ఉండాలని, ముఖ్యంగా ఆరోగ్యం ఉంటే అన్నీ ఉంటాయండి.
ఆరోగ్యము మనం ఎంత కాపాడుకుంటే అంత మనం జీవించగలము, సాధించగలము. ఓకేనండి. అందరూ క్షేమంగా ఉండండి, అందులో నేనుంటాను. ఓకేనండి. నమస్కారం.